హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రేట్లు తగ్గడానికి కారణాలు, బయట రాష్ట్రాల్లో కొత్త తోటలు అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఈ ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో రేట్లు ఏ విధంగా ఉంటాయి, ఈ అక్టోబర్ నెలలో రేట్లు పెరుగుతుందా లేదని ఈ కారణం, ఇవన్నీ ఈ వీడియోలో చూసుకుందామండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే కనుక మన సైడ్ చూస్తే కనుక మార్కెట్లకి ఈ అనంతపురం, మదనపల్లి, కోలారు, మొలకల చెరువు ఈ మార్కెట్లకి స్టాక్ అనేది ఎక్కువగా వస్తుందండి. ఇప్పటి వరకు చూస్తే కనుక స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. రేట్లు 300, 400 దాకానే పలుకుతుందండి. పెద్ద బస్తా 500, 600 దాకా పలుకుతుంది మన సైడ్ చూస్తే కనుక. నార్త్ సైడ్ చూస్తే కనుక ఈ ఆగస్టు 15 తర్వాత కొన్ని చోట్ల అనేది కొత్త కొత్త తోటలు అనేది స్టార్ట్ అవుతుంది. అది ఏ ఏ ప్రాంతాల్లో చూస్తే కనుక మహారాష్ట్రలో చూస్తే కనుక కొన్ని చోట్ల స్టార్ట్ అవుతుంది. నాసిక్, నాగపూర్, సోలాపూర్, సాంగడి, లాతూరు, చంద్రపూర్ ఈ ప్రాంతాల్లో అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యప్రదేశ్లో చూస్తే కనుక శివపూరి, షాజాపూరు, రైసెన్ ఈ ప్రాంతాల్లో స్టార్ట్ అవుతుంది. గుజరాత్లో చూస్తే కనుక ఆనంద్, గాంధీనగర్, బనకోరి, పంచమాల ఈ ప్రాంతాల్లో స్టార్ట్ అవుతుంది. ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్లో కూడా స్టార్ట్ అవుతాయి. తమిళనాడులో కూడా ఇంకొక వారంలోనే టమాటో తోటలు అనేది శాంపుల్కు స్టార్ట్ అవుతుందండి. శాంపుల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూస్తే కనుక మన సైడ్ మార్కెట్లకి స్టాకులు అనేది ఎక్కువగా వస్తుండేది. బయట రాష్ట్రాల నుంచి తోటలు అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో కనుక యావరేజ్గా చూసుకుంటే కనుక రేట్లు అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, అన్ని చోట్ల తక్కువగానే ఉంటుంది. అదే సెప్టెంబర్ లాస్ట్లో చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఆల్ ఒక 70% తోటలు అనేది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతాయి. అన్ని చోట్ల నార్త్ సైడ్ కంప్లీట్ అయిపోతాయి, మన సైడ్ కంప్లీట్ అయిపోతాయి. మిగతా ఉండే 30% తోటలకి సెప్టెంబర్ లాస్ట్ నుంచి అక్టోబర్ 1లో వచ్చే మంచి రేట్లు వచ్చే అవకాశాలు చాలా అంటే చాలా ఉంటాయండి. ఇదే కాదు, ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా నేను చెప్పినాను, సెప్టెంబర్ 15 తర్వాత రేట్లు అనేది పెరిగేదానికి 100% పెరిగేదానికి రీజన్ ఉందని చెప్తున్నాను. ఇప్పుడు అంతే చెప్తున్నాను, సెప్టెంబర్ లాస్ట్లో అక్టోబర్ 1లో అయితే రేట్లు అనేది ఆల్మోస్ట్ ఆల్ ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రెండు నెలల్లో చూస్తే కనుక ఆగస్ట్ సెప్టెంబర్ నెలల్లో చూస్తే కనుక వాతావరణ శాఖ చెప్పిన విధంగా పలు ప్రాంతాల్లో వర్షాలు అనేవి భారీగా పడతామని చెప్తున్నారు. వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడితే కనుక నార్త్ సైడే కానీ, మన సైడే కానీ, తమిళనాడు సైడే కానీ వర్షాలు పడితే కనుక టమాటో తోటలు అనేది కొన్ని ప్రాంతాల్లో చాలా అంటే చాలా వరకు నష్టపోతారండి.
ప్రాంతంలో. టమాటా నష్టపడితే రేట్లు పెరిగేదానికి అవకాశాలు ఉంటుంది. ఇంకో రీజన్ వచ్చి కోలారు, చింతామణి సైడ్ చూస్తే కనుక వైరస్లు అనేది ఎక్కువగా వస్తుందండి. కోలారు, చింతామణి పంట చూస్తే కనుక ఒక 50% పంటలు అవుతుందండి. ఆ ఏరియాలో చూస్తే కనుక, ఆ సరౌండింగ్లో చూస్తే కనుక ఒక 50% పంటలు మాత్రమే బాగా అవుతున్నాయండి. వైరస్, బింగి, నల్ల మచ్చలు దీనివల్ల పంట ప్రభావం వచ్చి చాలా నష్టపోతున్నారు. ఈ కోలార్ డిస్టిక్, చింతామణి సైడ్ చూస్తే కనుక ఈ సరౌండింగ్లో పంట నష్టం అనేది చాలా జరుగుతుంది. రేట్లు పెరిగేదానికి ఇది ఒక కారణం అండి. చూద్దాం, ఈ నెల తర్వాత రాబోయే నెల లాస్ట్లో రేట్లు పెరిగేదానికి అవకాశాలు చాలా అంటే చాలా వరకు ఉంటుంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సెప్టెంబర్ లాస్ట్లో, అక్టోబర్ ఫస్ట్లో రేట్లు అనేది ఒక 1000 రూపాయలు దాటే ఉంటుందండి. 1000 రూపాయలు, 1500 ఇలాగే పెరిగేదానికి అవకాశాలు చాలా అంటే చాలా వరకు ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నచ్చినట్లయితేనే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.